ముంబైలోని కొలాబాలో ఉన్న నేవీ నగర్లో జరిగిన ఒక పెద్ద భద్రతా లోపం కేసులో ముంబై క్రైమ్ బ్రాంచ్ సంచలన నిజాలను బయటపెట్టింది. ఈ కేసులో ఒక అగ్నివీర్ సైనికుడు మరియు అతని సోదరుడు అరెస్టయ్యారు. ఈ సంఘటన సెప్టెంబర్ ఆరు రెండువేల ఇరవై ఐదున జరిగింది. అప్పుడు ఒక గుర్తు తెలియని వ్యక్తి నేవీలోని ఒక జూనియర్ సైలర్ నుండి INSAS రైఫిల్ మరియు నలభై రౌండ్ల బుల్లెట్లను దొంగిలించాడు. దర్యాప్తులో ఈ దొంగతనాన్ని అగ్నివీర్ రాకేష్ రమేష్ దుబ్బులా తన తోటి అగ్నివీర్ అలోక్ కౌశల్ కిషోర్ సింగ్ నుండి చేసినట్లు తెలిసింది. రాకేష్ తనను తాను సీనియర్ అధికారిగా చెప్పుకుని అలోక్ను విధి నుండి విముక్తి చేసి ఆయుధంతో పారిపోయాడు. తరువాత అతను రైఫిల్ను తన సోదరుడు ఉమేష్ రమేష్ దుబ్బులా కోసం కాంపౌండ్ గోడ మీదుగా విసిరాడు. ఇద్దరు నిందితులు దొంగిలించిన ఆయుధంతో రైలులో తెలంగాణలోని ఆసిఫాబాద్ జిల్లాలోని తమ స్వగ్రామానికి పారిపోయారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ కఫ్ పరేడ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది మరియు అరవై ఐదు కంటే ఎక్కువ సీసీటీవీ కెమెరాల సహాయంతో ఇద్దరు సోదరులను ట్రాక్ చేసింది. ముంబై పోలీసుల బృందం స్థానిక పోలీసుల మరియు తెలంగాణ పోలీసుల సహాయంతో వారిని అరెస్ట్ చేసింది. అరెస్టు తర్వాత, ఇద్దరూ విచారణలో సహకరించలేదు. అయితే, తెలంగాణలోని నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఈ ఆయుధాన్ని విక్రయించడానికి వారు ప్లాన్ చేస్తున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసు యొక్క తీవ్రతను పరిగణనలోకి తీసుకుని, జాతీయ దర్యాప్తు సంస్థ NIA కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తోంది.